Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ డే వినాయకుడిని ఫస్ట్ డే పెట్టిన రోజు ఫ్రెండ్స్. మేమైతే అపార్ట్మెంట్లో ఒక వినాయక వినాయకుడిని అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అందరం కలిసి అయితే చిన్న వినాయకుడు, బుజ్జి బుజ్జి వినాయకుడు అనమాట. ఇప్పుడైతే ఓనర్ వాళ్ళు అయితే ఫస్ట్ డే కదా, ఓనర్ వాళ్ళు అయితే పూజ చేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు ఇద్దరు బాబులు అనమాట, వాళ్ళు స్టేజ్ పైన కూర్చున్న వాళ్ళు. ఈవినింగ్ టైంలో అయితే వినాయకుని పూజ చేస్తున్నాం. మార్నింగ్ అయితే ఏం బెటర్ ఎక్కువ శాతం అయితే అన్ని ఈవినింగ్ టైంలో అయితే మా పూజలు అయితే తొందరనే కంప్లీట్ అయింది. కొందరికైతే సిక్స్ సెవెన్ ఎయిట్ ఎట్లా అయితే మేము ఫైవ్ అట్లా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా ఓనర్ దీవిస్తున్నాడు అనమాట. నెక్స్ట్ ఇప్పుడైతే పూజనైతే ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అవుతుంది. ఫస్ట్ డే కాబట్టి వాళ్ళు చేసినారనమాట, డైలీ ఒకరు అయితే చేసినారు. అయితే కంప్లీట్ అయితే పూజనైతే చాలా చక్కగా జరిగిందనమాట. సింపుల్గా అనుకున్నాము అందరం అనుకుని సింపుల్గానైనా బాగా జరిగిందనమాట. ఇది ఇప్పుడు కింద అనమాట, ఈ కిందనైతే స్టేజ్ వేసి ఇట్లా రెడీ అయితే చేసినాం. ఇప్పుడైతే ప్రసాదాలు అనమాట, అందరికైతే ప్రసాదాలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆమె ఓనర్ అక్క అనమాట, మా చిన్ని వినాయకుడు అనమాట. ఫస్ట్ టైం కదా ఇల్లు, చిన్న వినాయకుని పోతుంటే పోతుంటే ఇక పెద్ద వినాయకుని అయితే తెస్తుండొచ్చు. ఫస్ట్ టైం కాబట్టి చిన్న వినాయకుని, బుజ్జి వినాయకుని తెచ్చుకున్నాము. నెక్స్ట్ డే ఇది సెకండ్ డే అనమాట. ఇంకొక మేడం వాళ్ళు చేసినారనమాట సెకండ్ డే పూజ అయితే. ఇదైతే మా పూజ రోజు, మేమైతే ఫోర్త్ డే చేసాము వినాయకునికి అయితే పూజ. ఇదన్నీ చిన్ని వినాయకుడు, బుజ్జి బుజ్జి వినాయకులు అనమాట. అందరి ఇళ్ళల్లో పెట్టుకున్న వినాయకులు ఉంటాయి కదా, తీసుకొచ్చి అయితే పెట్టారనమాట. మా పూజనైతే కంప్లీట్ అయింది. మాది ఫోర్త్ డే కంప్లీట్ అయిపోయింది. మేమైతే నెక్స్ట్ ఫిఫ్త్ డే రోజు అయితే వినాయకుడి నిమజ్జనం కోసం అయితే మేమైతే అన్ని ప్రిపరేషన్ అయితే చేస్తున్నాం అన్నమాట. పూలు అయితే కూర్చోడం, బంతి పూలు గుచ్చి డెకరే వెహికల్కి డెకరేషన్ కోసం అని బంతి పూలు గుచ్చడం జరుగుతుంది. ఫిఫ్త్ డే రోజు అయితే ఇద్దరు అక్క వాళ్ళు అయితే పూజ చేస్తున్నారనమాట. లాస్ట్ డే అనమాట, ఫిఫ్త్ డే అనమాట. ఇక ఆ రోజు పూజ కంప్లీట్ అయినాక ఇక మేమైతే పూజనైతే ఇది ఇటు సైడ్ ఏమో టూ బిహెచ్కే అక్క వాళ్ళు, ఇక్కడ వన్ బిహెచ్కే అక్క వాళ్ళు, first floor and second floor అనమాట. వాళ్ళ పాప వాళ్ళ పాప ఇద్దరు, ఇంకా మా పాప మేమైతే పూలు అయితే గుచ్చుతున్నాం అనమాట. ఆటో కూడా నెక్స్ట్ ఆ రోజు ఇక అన్నదానం కూడా ఏర్పాటు చేసినాం అనమాట. అండ్ అన్నదానం ఏర్పాటు చేసినాము. అవన్నీ ప్రసాదాలు దేవుని దగ్గర పెట్టడానికి జిలేబీ, పులిహోర అండ్ వంకాయ అండ్ పప్పు, చారు, పెరుగు అన్నీ అయితే పాయసం అయితే కేసరి అని ఇవన్నీ అయితే వంటకాలు అయితే చేయించుకొచ్చినారనమాట క్యాంటీన్లో. రోజైతే పూజ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇద్దరు అక్క వాళ్ళు అయితే చేయించినారు ఆ రోజు. ఆ రోజు ఇక వినాయకుని అయితే నెక్స్ట్ జరపడానికి జరుపుతున్నారు అనమాట వినాయకుడిని. వినాయకుడి దగ్గర అయితే గుంజీలు తీస్తున్నారు. పూజ అయితే బాగా ఫైవ్ డేస్ అయితే బాగా జరిగిందనమాట. అందరం అయితే అనుకొని మంచిగా చేసుకున్నాము, చాలా బాగా జరిగింది. వీళ్ళంతా మా అపార్ట్మెంట్లో వాళ్ళు అనమాట. మేము నెక్స్ట్ ఇప్పుడైతే వినాయకుని అయితే ముందుకైతే జరుపుతారు అనమాట. ముందుకు జరిపిన తర్వాత మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు అనమాట. అందుకని పంతులు ముందప్పుడే అయ్యగారు ఉన్నప్పుడు ముందుకు కదిలిస్తారు అనమాట. కదిలించిన తర్వాతకి ఇక ఇప్పుడు అందరైతే కదిలించినారు. ఇది మధ్యాహ్నం అయిందని పూజ గిట్ల కంప్లీట్ అయ్యే వరకల్లా మధ్యాహ్నం అయింది. ఇప్పుడు అన్నదానం ఉంటుంది అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే అయ్యగారికి అయితే ఓనర్ నేనైతే పైసలు అయితే ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు ఓనర్గా అక్క అండ్ అన్నయ్య ఆశీర్వాదం తీసుకుంటున్నారు అయ్యగారి కాడ. ఇప్పుడైతే వాళ్ళకైతే పంచామృతం అయితే పోషిస్తారు. ఇవి వంటకాలు అనమాట అన్న అన్నప్రసాదానికి అయితే. నెక్స్ట్ బెండకాయ ఫ్రై, వైట్ రైస్, బగారా రైస్, పులిహోర, జిలేబీ, పప్పులు అండ్ ఇవన్నీ వంటకాలు ఇవన్నీ అయితే చేసి పెట్టారనమాట. ఇప్పుడైతే మేమైతే అందరికైతే అన్నదానం అయితే చేసేస్తున్నారు. అందరైతే బాగున్నాయి వంటకాలు అయితే బాగున్నాయి అనమాట. అందరం అయితే తినేస్తున్నాం. ఇది నెక్స్ట్ ఈవినింగ్ టైంలో అనమాట. ఇక నిమజ్జనం టైంకి అయితే డ్రెస్ కోడ్ తెచ్చుకున్నాం అందరం అయితే. ఇదైతే పిల్లలు ఇద్దరికి అనమాట. మిగతా పెద్దవాళ్ళకేమో వేరే డ్రెస్ కోడ్. వినాయకుడు పజ్జు బిజ్జి బిజ్జి కనిపోయి అయితే ఇక వెళ్ళిపోతాడు ఇక జర కొద్దిసేపు అయితే. కానీ బాగున్నది. ఇది ఓనర్ అక్క వాళ్ళదనమాట వినాయకుడు. ఇదేమో చిన్న చిన్న వినాయకులు. అందరూ ఒక్కొక్క వినాయకుడు అయితే తెచ్చుకున్నారు. చాలా బాగున్నాయి. ఇది మేమైతే ఇక మాది డ్రెస్ కోడ్, పెద్దవాళ్ళు లేడీస్ అయితే ఈ డ్రెస్ కోడ్ అనమాట. పిల్లలకేమో ఆ డ్రెస్ కోడ్ బాగుందనమాట. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఇది మా పక్క గల్లీలో అన్నదానం అవుతుంటే మేమైతే అక్కడికైతే వెళ్ళాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.